మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ Mukunda Jewellers ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. kukatpally, ఖమ్మం, కొత్తపేట.
సో ఇప్పటి వరకు మనం బ్యాంగిల్ టైప్లో ఉన్న Bracelets చూసాం కదా, ఇప్పుడు చైన్ మోడల్లో ఉన్న Bracelets చూద్దాం. బిందు గారు డన్.
ఇవి మనకు చైన్స్ మోడల్లో వస్తాయి మేడం. 2 to 5 గ్రామ్స్లో వస్తాయి మేడం.
2 to 5 grams.
5 గ్రామ్స్లో వచ్చేస్తాయి.
మరి 2 to 5 గ్రామ్స్లో మనం రెగ్యులర్ వేర్గా వేసుకుంటే ఉంటాయా?
వేసుకోవచ్చు మేడం, కానీ ఏ వస్తువు అయినా కానీ మనం కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి.
జాగ్రత్తగా తీసుకోవాలి. రైట్. మనకి లైట్ వెయిట్లో వస్తుంది, చూడడానికి గ్రాండ్ లుక్లో వస్తుంది. బట్ 2 to 5 grams కాబట్టి కొంచెం హ్యాండిల్ విత్ కేర్ అన్నట్టు చూసుకుంటే సరిపోద్ది అంటున్నారు. అండ్ మోడల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఎంత సన్నగా ఉందో. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
రెగ్యులర్ ఇది మనకు 5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
సో ఇవన్నీ 5 గ్రామ్స్ ఇంచుమించుగా 5 గ్రామ్స్లో ఉన్నాయా?
5 గ్రామ్స్లో ఉన్నాయి.
ఓకే, సో చాలా బాగున్నాయి.
రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు మనం ఇవన్నీ. రఫ్ అంటే యూస్ చేసుకోవచ్చు. ఒక 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం జాగ్రత్త యూస్ చేసుకుంటే పర్లేదు.
ఓకే ఓకే, సో ఇది కూడా మనకి కొంచెం హెవీగా కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తారా?
హెవీగా కనిపిస్తుంది.
ఓకే, జస్ట్ వావ్, చాలా బాగుంది కదండి. ఎంత సింపుల్గా ఉందో. ఈ మధ్య కాలంలో కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి సో ఇట్లా సన్నగా ఉంటేనే నచ్చుతుంది, మరి హెవీగా కాకుండా. ఎన్ని గ్రామ్స్ అన్నారు? 5 గ్రామ్స్.
5 grams
5 grams మనకి ఇంత బ్యూటిఫుల్ చైన్ మోడల్ కాకుండా మనకి అంటే మనం ఇంతవరకు బ్యాంగిల్ చూసాం కదా, సో ఈ చైన్ మోడల్లో మనకి బ్యూటిఫుల్ బ్రేస్లెట్ వచ్చేస్తుంది 5 గ్రామ్స్లో.
బ్యాంగిల్ 5 grams.
Okay, and ఇంకొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇటువంటి మోడల్స్ని చూస్ చేసుకోవచ్చు. సో అంత థిన్గా కాకుండా కొంచెం కనిపించాలి మాకు బ్రేస్లెట్ అనుకునే వాళ్ళు ఇటువంటి మోడల్ని మనము డిజైన్స్ని మనం చూస్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సో లైట్ వెయిట్లో ఉండింది అండ్ రెగ్యులర్ వేర్గా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే స్టోన్సా లేకపోతే CZ stones కాబట్టి మనం వాటర్లో పెట్టేసుకుని అంత తొందరగా అయితే నల్లగా అయిపోవు, డార్క్ రావు.
CZ stones వచ్చి అయిపోవు మేడం, డార్క్
చాలా బాగున్నాయి. రైట్, అండ్ ఇది కూడా చాలా బాగుండిందండి. వావ్,
సీజెడ్ స్టోన్స్తో కంప్లీట్గా సీజెడ్ స్టోన్స్తో వస్తుంది మేడం.
కంప్లీట్గా సీజెడ్ స్టోన్స్తో వచ్చిన చైన్ బ్రేస్లెట్ ఇది. సో నా రిస్ట్కి ఎంత బాగా సెట్ అవుతున్నాయో. ఇది ఎన్ని గ్రామ్స్ ఉండిందండి?
ఇది ఒక 8-9 గ్రామ్స్లో వస్తుంది.
9 గ్రామ్స్లో వస్తుంది. అంటే మన కాస్ట్ ఎంత పడుతుంది?
9 అంటే అప్రాక్స్ ఒక 75,000 వరకు పడవచ్చు.
75,000లో మనకి ఇంత బ్యూటిఫుల్ బ్రేస్లెట్ వచ్చేస్తుంది. రైట్, అండ్ లైట్ వెయిట్లో ఉండిందండి. సో మన అబ్బాయిల Bracelets చూసేసాము, అమ్మాయిల Bracelets కూడా చూసేసాం కాబట్టి నెక్స్ట్ ఏం చూద్దాం?